రాష్ట్రంలో ఉన్న పరిస్థితిని కనుక మనం గమనించినట్లయితే రాష్ట్రంలో అప్పులు విపరీతంగా పెరిగిపోయినాయని చెప్పి కాగ్ నివేదిక చెప్పడం జరిగింది. ఎందుకంటే కాగ్ నివేదిక అంటే చాలా ఖచ్చితంగా చెప్తుందని చెప్పి అందరూ అనుకుంటా ఉంటారు. అయితే ప్రభుత్వం చెప్తున్న మాటలు కానీ, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు కానీ, చేపట్టిన చర్యలు కానీ పొంతన లేకుండా పోతున్నాయని చెప్పి ప్రజలందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రాన్ని శ్రీలంక చేసేస్తారు అని చెప్పి విష ప్రచారం చేశారు. అంతేకాకుండా అప్పులు చేసేస్తున్నారు, పప్పు బెల్లాల్లాగా పనిచేస్తున్నారు అని చెప్పి ఊరూరా తిరిగి డప్పు కొట్టారు. అప్పుడేమో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు నాకు నేను అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రాన్ని గాడిలో పెడతాను, అది నా ఒక్కడి వల్లే సాధ్యం అవుతుంది, సంపదను సృష్టిస్తాను, ఆదాయాన్ని అందరికీ పంచుతానని చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చి ఆ తర్వాత అప్పుల ఖాతా తెరవడం జరిగింది. అంటే మరి పన్నెండో తారీఖున జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. చేసిన నాటి నుంచి అక్కడ ఖజానాలో ఏడు వేల కోట్ల రూపాయలు అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ నిధులు ఉంచింది. అయితే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి కుర్చీలో కూర్చున్న పదో రోజు నుంచే అప్పులు తేవడం మొదలు పెట్టారు. అప్పులు అలా అప్పులు తెచ్చి అప్పులు కుప్పలుగా తెచ్చి తేవడం, అలా లక్షల కోట్ల రూపాయలు అప్పులు పెట్టేయడం జరుగుతా ఉంది. అంతేకాకుండా ఒకసారి గణాంకాలను కనుక మనం చూసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు జూన్ లో నాలుగు వేల కోట్ల రూపాయల అప్పులు, అలాగే జూలైలో పదివేల కోట్ల రూపాయల అప్పులు, అలాగే ఆగస్టులో నాలుగు వేల రూపాయల అప్పులు, నాలుగు వేల కోట్ల రూపాయల అప్పులు, అలాగే సెప్టెంబర్ లో మూడు వేల కోట్ల రూపాయల అప్పులు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అప్పులు విపరీతంగా రాష్ట్రంలో పెరిగిపోతా ఉన్నాయి. ఆ విధంగా లక్ష అరవై ఒక్క వేల కోట్ల మూ ఆరు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు మరి అప్పులు ఒక సంవత్సర కాలంలోనే చేశారంటే మరి ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రాబడి తగ్గిపోతుంది, సంపదను సృష్టించేస్తాం అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు సంపద మాట దేవుడరుగు, సంపదను ఆవిరి చేస్తా ఉన్నారు అని చెప్పి ప్రజలందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అప్పుడు ఎన్నికల ముందు హామీలు ఇచ్చారు, అవన్నీ కూడా పక్కన పెట్టేశారు. మీరు ఓట్లు వేయండి, ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని చెప్పి సూపర్ సిక్స్ అని చెప్పి చీటింగ్ చేసి, అలాగే మరి అవన్నీ పక్కన పెట్టేసి పైగా కామెడీ స్కిట్లు చేసుకుంటూ ప్రజల్ని మభ్యపెట్టి బురిడి కొట్టిస్తా ఉన్నారని చెప్పి ప్రజలందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి దీనికి ప్రధాన కారణం ఏంటి అంటే మరి ఎవరి మీద పడితే వాళ్ళ మీద చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగం అని తీసుకొచ్చి కక్ష సాధింపులు సాధిస్తూ అనేక కేసులు పెట్టి ఎక్కడ పడితే అక్కడ అరెస్టులు చేయడం ఒక పద్ధతి లేదు, ప్రొసీజర్ లేకుండా మరి ప్రభుత్వాన్ని పక్కన పెట్టేసి పరిపాలన వాళ్ళు చేసింది ఏంటయ్యా అంటే ఎవరి మీద పడితే వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్టులు చేయడం, దాని వలన అభివృద్ధి కుంటి పడిపోతుంది. ప్రజా ప్రజల యొక్క అభివృద్ధి సంక్షేమాన్ని గాలి కొదిలేశారు. కాబట్టి ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు గారు విపరీతంగా అప్పులు పెరిగిపోయాయి, మీరు చేసింది ఏంటి, ఇక్కడ వచ్చిన ఆదాయాన్ని మీరు ఏం చేస్తున్నారు, దేని మీద ఖర్చు పెడుతున్నారు అని అంటే ఒక ఎంపీ గారే స్వయంగా చెప్పారు, అమరావతి రియల్ ఎస్టేట్ మీద ఆదాయం అంతా అక్కడ పెడుతున్నారంట. ఎంత దారుణమైన పరిస్థితి అంటే అసలు చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారైనా ప్రజల గురించి ఆలోచన చేస్తున్నారా అని అడుగుతా ఉన్నాను. ఇప్పటికైనా సరే మరి చంద్రబాబు నాయుడు గారు అలాగే రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి హెలికాప్టర్ కొంటారంట. అంటే మరి అదంతా కూడా ప్రజాధనమే కదా, అంత దుర్వినియోగం చేస్తా ఉన్నారంటే మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అలాగే రామోజీరావు గారు మరణించినప్పుడు ఆ సంస్మరణ సభ కోసం కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఎవరైనా అభిమానులు ఖర్చు చేసి ఆ సంస్మరణ సభను నిర్వహిస్తారు కానీ ప్రభుత్వం నుంచి ఇన్ని కోట్లు ఖర్చు చేయవలసిన ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయవలసిన అవసరం ఏంటి అని అడుగుతా ఉన్నాను. కాబట్టి ఏదైతే ప్రజాధనం ఉందో దాన్ని దుర్వినియోగం చేయకుండా ప్రజల అభివృద్ధి మీద, సంక్షేమం మీద మీరు దృష్టి పెట్టండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెవెన్యూ ఆదాయం పెరిగింది కానీ మీరు ఇప్పుడున్న ప్రభుత్వంలో ప్రతి దానిలో కూడా ఆదాయం తగ్గుతూనే వస్తా ఉంది. వచ్చిన ఆదాయాన్ని ఏమో మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటూ అక్కడ అందులో పెట్టి ప్రజల్ని గాలి వదిలేస్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడైనా సరే మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకుని రాష్ట్రాన్ని అప్పుల్లో నెట్టేయకుండా ప్రజా సంక్షేమం అలాగే అభివృద్ధి కోసం కృషి చేయండి, సంపదను సృష్టించండి. అంతేకాని ఈ రాష్ట్రాన్ని మీరు సోమాలియా దేశంలాగా చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.